Bandhala Viluva Telusukondi. Bandhala Viluva Telusukondi. బ్రతికి ఉండగానే ప్రేమించండి. మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, కన్నీళ్ళు ఎన్ని కార్చినా కర్మకండలు ఎన్ని చేసినా మరణించినాక ప్రేమ ఎందుకు? బతికుండగానే విలువ తెలుసుకో. Bandhala Viluvanu Telusukondi. బ్రతికి ఉండగానే ప్రేమించండి. తల్లి తండ్రిని సన్మానించమని, రక్త సంబంధికి ముఖము తిప్పకని. తల్లి తండ్రిని సన్మానించమని, రక్త సంబంధికి ముఖము తిప్పకని. బ్రతికి ఉండగానే బాధ్యత మరిచి చచ్చినాక పొర్లి పొర్లి ఏడిస్తే ఎలా? Bandhala Viluvanu Telusukondi. బ్రతికి ఉండగానే.
ప్రేమించండి. అల్పమైనది ఈ స్వల్ప జీవితం, ఎప్పుడు ముగుసునో ఎరుగని కాలం. అల్పమైనది ఈ స్వల్ప జీవితం, ఎప్పుడు ముగుసునో ఎరుగని కాలం. జీవితంలో అందరినీ వదులుకొని లోకమందు గొప్పగా జీవిస్తే ఘనతనా. Bandhala Viluva Telusukondi, బ్రతికి ఉండగానే ప్రేమించండి. Bandhala Viluvanu Telusukondi, బ్రతికి ఉండగానే ప్రేమించండి. మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, కన్నీళ్ళు ఎన్ని కార్చినా కర్మకండలు ఎన్ని చేసినా, మరణించినాక ప్రేమ ఎందుకు? బతికుండగానే విలువ తెలుసుకో, Bandhala Viluvanu Telusukondi, బ్రతికి ఉండగానే ప్రేమించండి.
Bandhala Viluva Telusukondi. Bandhala Viluva Telusukondi. బ్రతికి ఉండగానే ప్రేమించండి. మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, మట్టిలో పూడుస్తావో కట్టెలపై కాలుస్తావో, కన్నీళ్ళు ఎన్ని కార్చినా కర్మకండలు ఎన్ని చేసినా మరణించినాక ప్రేమ ఎందుకు? బతికుండగానే విలువ తెలుసుకో. Bandhala Viluvanu Telusukondi. బ్రతికి ఉండగానే ప్రేమించండి. తల్లి తండ్రిని సన్మానించమని, రక్త సంబంధికి ముఖము తిప్పకని. తల్లి తండ్రిని సన్మానించమని, రక్త సంబంధికి ముఖము తిప్పకని.
కట్టెలపై కాలుస్తావో, మట్టిలో పూడుస్తావో, కట్టెలపై కాలుస్తావో, కన్నీళ్ళు ఎన్ని కార్చినా కర్మకండలు ఎన్ని చేసినా, మరణించినాక ప్రేమ ఎందుకు? బతికుండగానే విలువ తెలుసుకో, బంధాల విలువను తెలుసు.
ప్రభు నామమును బట్టి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలందరికీ శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమం ద్వారా, ఈ ఛానల్ ద్వారా మరి చాలా అమూల్యమైన క్రైస్తవ భక్తి గీతాలు నా రచనా స్వరకల్పనలు మరి
ప్రభు నామమును బట్టి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలందరికీ శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాను.
ఈ ద్వారా వీటిని కాబట్టి ఈ ఛానల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మనమందరము ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. అనేకులకి ఈ ఛానల్ని పరిచయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీ సహాయము ఒక లైక్ చేయడం ద్వారా తెలియపరచాలని అందరినీ ప్రేమతో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు వారి రాకడకు ఈ భూలోక పరిస్థితులన్నీ ఈ రోజున మనకి అనుకూలంగా కనబడుతున్నాయి. ప్రపంచమంతా యుద్ధాల మోతలో కనబడుతుంది. ఎక్కడ చూసినా దేశాల మీద దేశాలు, జనం మీద జనం, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఈరోజు చూస్తున్నాము. ఈ దుస్థితికి కారణం ఏంటనేది కూడా లేఖనంలో దేవుడు మనకు ముందుగానే తెలియపరిచారు. కాబట్టి ఈ సంభవించేవన్నీ దేవుని చిత్త ప్రకారంగానే జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళని వీళ్ళని తిట్టుకోవడం, దాన్ని దీన్ని దూషించడం కాదు, కానీ దేవుడు మనకిచ్చిన కృపను బట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలాగున ఈ విషయాల మీద మనం ఎక్కువ ప్రార్థన చేయాలి. భూలోకంలో మనం బ్రతుకున్నప్పుడే మన బంధాల విలువ తెలుసుకోవాలని నేను ఈ పాట రాశాను. దేశ పౌరులుగా మన బాధ్యత మన దేశ క్షేమం కొరకు, దేశ ప్రజల క్షేమం కొరకు కూడా ప్రార్థన చేయాలి. దేశంలో అందరూ అనుకూలంగా ఉన్నారని కాదు, అలాగని అందరూ వ్యతిరేకులు కాదు. ఏదో 10% ప్రజలు అటు ఇటు కొట్టుకునే వాళ్ళు ఉంటారు. 90-95% ప్రజలు శాంతి కాముకులే ఉంటారు. అందరూ సంతోషంగా ఉండాలని, కలిసిమెలిసి ఉండాలని, ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవించాలని అందరూ కోరుకుంటారు. పుట్టిన దగ్గర నుండి చచ్చేదాకా ప్రతి మనిషికి జీవితాన్ని చూసుకోవడానికే సరిపోదు. భార్యని, పిల్లలని, వీటి మీదనే ఎక్కువ కసరత్తు చేయాల్సి వస్తుంది. కుటుంబ పోషణ కొరకు, ఆర్థిక పరిస్థితుల అభివృద్ధి కొరకు శరీర కష్టాన్ని, కాయ కష్టాన్ని నమ్ముకొని ఏదో రకంగా జీవితం గడపాలని ఎదురు చూస్తున్నటువంటి మనిషికి ఈ పరిస్థితులు కొంత అర్థం కానివే. ఇవాళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆ దేశం ఈ దేశం మీదకి దాడి చేస్తుందని, ఈ దేశం ఆ దేశం మీదకి దాడి చేస్తుందని సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలన్నీ భయంకరమైనటువంటి విషయాలు కనబడుతున్నాయి. సరే, ఏది ఎలా జరిగినా దైవ నిర్ణయం ఎలాగుంటే అలా జరుగుతుంది. మనుషులు ధైర్యం చెడి కూలిపోయేలాగా ఇప్పుడు కొన్ని మాటలు వినిపించేలాగా శోధకుడు చేస్తున్నాడు. నమ్ముదాం దేవుని పిల్లలుగా, మనం అర్థం చేసుకుందాం. దేవుని వాక్యం చెప్తుంది, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీకు రాదు అని స్పష్టంగా వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మన దేవుడు మన విషయంలో ఏది నిర్ణయించాడో అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ముందుగాను ఏం జరిగిపోతుందో అని భయపడేలాగా ఇవాళ ప్రపంచ పరిస్థితులు కనిపిస్తున్నాయి. దేనిని మన హృదయానికి తీసుకోవద్దు, దేన్ని మనసు పెట్టి ఆలోచించొద్దు. ఏది ఎలా జరిగితే అలా జరగనివ్వండి.
మనం పాట పాడుకుంటాం, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. కాబట్టి నీ వాక్కుకై వేచి ఉంటిని అనే మాట కూడా అందులో ఉంది. దేవుని మాట మనతో ఏం మాట్లాడుతుందో ఆ మాట ప్రకారం మనల్ని మనం సరి చేసుకోవడానికి ఇష్టపడదాం. దేవుని మాట ప్రకారం లోబడదాం. పరిస్థితుల్ని జయించడానికి దేవుడు మనకి ఎంత అవకాశం ఇస్తే అంత ప్రయత్నం చేద్దాం. ఒకవేళ లోకం మీదకి వచ్చేటువంటి శోధన కాలంలో మనము కూడా ఒకవేళ ఆ శోధనలో బలవ్వాల్సి వస్తే సమిధలవ్వడానికి సిద్ధపడమే తప్ప దేవునికి ఆయన నిర్ణయాలకి వ్యతిరేకంగా మనం వెళ్ళలేం. అలాగని ఇది దేవుడు చేయట్లేదు, దేవుడి వల్ల కాదు అని అనడానికి లేదు. లేఖనం చెప్తుంది, జనం మీదకి జనం, రాజ్యం మీదకి రాజ్యం లెగుస్తాయని. కడవరి దినాల్లో నా రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి అంటే ఆయన చెప్పిన ప్రత్యేకమైనది ఇదే. రోగాలు, తెగుళ్ళు, భూకంపాలు, తుఫానులు, వరదలు. చాలా 25లో చాలా బీభత్సాలు చూసి, 26లో దేశాల మీదకి దేశాలు దాడెత్తడానికి అన్ని ప్లాన్లు, పథకాలు రచిస్తున్నాయి. శాంతి కాముకులు కొంతమంది ప్రపంచంలో శాంతి నెలకొల్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ శాంతి నిలబడే లోపు, ఈ అప్రశాంతత మనకి దొరికే లోపు ఈలోగా ఎంత నష్టం జరుగుతుందో, ఎంత కష్టం ఏర్పడుతుందో తెలియదు. కాబట్టి శోధన కాలంలో నిన్ను తప్పిస్తానని దేవుడు ప్రకటన గ్రంథంలోని 7 సంఘాల్లో ఒక సంఘానికి తెలియపరిచారు. ఆ సంఘం యొక్క రూపం ఏంటో, ఆ సంఘం యొక్క స్వభావం ఏంటో, ఆ సంఘం యొక్క పద్ధతులు ఏంటో మీరు చదివినప్పుడు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి తత్వము, అలాంటి పద్ధతులు కలిగినటువంటి వారు దేవుని కృపను బట్టి ఒకవేళ ఆ శోధన కాలంలో తప్పించబడవచ్చు. మనం ఎవరికి గ్యారంటీ సర్టిఫికెట్లు ఇవ్వలేము, కానీ భక్తి జీవితాన్ని మాత్రం కాపాడుకుంటే, ఆ దేవునితో మన అనుబంధాన్ని చక్కగా కొనసాగిస్తే, ఈ లోకంలో ఈ శరీర సంబంధమైన రక్తమాంసములు కలిగిన ఈ దేహం నశించవచ్చుగాక, దేవుని రాజ్యాన్ని మాత్రం మనం కోల్పోము. ఈ విషయంలో సరైన అవగాహన కలిగి ప్రజలు నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. మీరు ఈ వీడియోలో చూస్తున్న వ్యక్తి మా సంఘ సభ్యురాలు.
దేవుని కృప వల్ల మరి మంచి వృద్ధాప్యంలోనే ఆ తల్లి మరణించింది. ఆమె చనిపోయినప్పుడు ఆమె చుట్టాలు, బంధువులు, స్నేహితులు చాలామంది వచ్చారు. నాకు తెలిసి ఆమె బ్రతుకున్నప్పుడు ఇంత పెద్ద జనాంగాన్ని చూడలేదు. ఈ లోకంలో మనుషులు బ్రతికున్నంతసేపు, బాధలు పడుతున్నంతసేపు ఎవరు ఎలా బ్రతికితే అలాగా బ్రతుకుతారు అన్నట్లుగా చూస్తారు తప్ప వాళ్ళ బాధల్లో కానీ ఇబ్బందుల్లో కానీ ఎవరు సపోర్ట్ రారు. ఇప్పుడు ఆ మరణ పడకలో ఉన్నటువంటి ఆ తల్లి, ఆమె సోదరి ఇద్దరు కాయ కష్టం చేసుకొని తాపీ పనిలో ఆ సిమెంట్ గమాలాలు మోస్తూ, ఇటుకలు మోస్తూ జీవనం చేసుకున్నవారు. బ్రతికినంతకాలం కష్టాన్నే నమ్ముకున్నారు. చర్చి మానకుండా ఇద్దరు సోదరులు వచ్చేవారు. అనుకోకుండా ఆ తల్లికి బలహీనత చేయడం, మరణించడం ద్వారా వచ్చిన వాళ్ళందరిని బట్టి అగో అక్కడ పూలేస్తుంది అమ్మాయి, తను వాళ్ళ మేనగోడలు. అమ్మాయి వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకుంది. వాళ్ళే ఆమెను వాళ్ళే పెంచారు. ఆ వెనకాల ముసుగేసుకుంది ఇంకొక ఆవిడ ఉంది, పెద్ద ఆవిడ, ఆవిడ చెల్లెలు. ఎంతో అద్భుతంగా జీవించినటువంటి జీవితాలు. మరణశయ్య మీదకి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళవలసిందే. కానీ చచ్చిపోయిన తర్వాత నలుగురు మోయడానికి వస్తారు. చచ్చిపోయిన కుటుంబంలో మిగిలిన వారిని పలకరించడానికి నలుగురు వస్తారు. కానీ చావు బతుకుల్లో ఉన్నటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి, చావు బతుకుల్లో ఉన్నటువంటి వ్యక్తిని పరిశీలించడానికి, సాధ్యమైతే ఏమైనా ఆ చివరి గడియలో వాళ్ళతో మాట్లాడడానికి కొంతమంది ఇష్టపడరు. కొంతమంది అయితే వృద్ధాప్యంలో వదిలిపెట్టేసే వాళ్ళు కూడా ఉన్నారు. అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, బ్రతికుండగానే మనం బంధాలను తెలుసుకోవాలి, బంధాన్ని ప్రేమించాలి. చనిపోయిన తర్వాత గోతులో పెట్టిన తర్వాత ఆ గోతు దగ్గర పొర్లి పొర్లి ఏడిచినా, ఆ గోళం కట్టించి ఆ గోళం మీద దండేసిన, సంవత్సరం సంవత్సరం జ్ఞాపకార్థ కూటాలు పెట్టినా, ఇలాంటి చలవరాతి రాళ్ల మీద చక్కటి పేర్లు వేసి అక్కడ పెట్టినా అవేవి వాళ్ళకి తెలియవు. వాళ్ళు బ్రతికుండగా మనం చేసే సేవ, వాళ్ళు బ్రతికుండగా మనం పెట్టే ముద్ద, వాళ్ళు బ్రతికుండగా మనం పలకరించే పలకరింపే రేపొద్దున పరలోకంలో మనం చూడగలం. మరణించిన తర్వాత వాళ్ళ నిమిత్తం మనం ఏం చేసినా అది మనల్ని చూపించుకోవడానికి అవుతుంది తప్ప వాళ్ళని చూసినట్టు అవ్వదు.
కర్మలు చేయడం, మైలు తొలగించుకోవడం, మరణించిన వారి కుటుంబానికి ఆ మైలు పోవాలనుకోవడం, ఇవన్నీ మనుషులు కల్పించుకున్నటువంటి పద్ధతులు. దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని, బ్రతికున్నంతకాలం మీ జీవితం యొక్క విలువ తెలిసి బ్రతకండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని మాటకు లోబడి దేవుడు చెప్పినట్లుగా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనించి మనం చక్కగా ఉంటూ మన చుట్టుపక్కల ఉన్న వారితో ప్రేమగా ఉంటూ మన బంధువులైన వారిని, రక్త సంబంధులైన వారిని కనిపెట్టుకుంటూ అప్పుడప్పుడు కలుసుకుంటూ ప్రేమగా ఆప్యాయంగా పలకరించుకుంటూ, మరణం తర్వాత మళ్ళీ కలుసుకోవడం ఉండదు కదా. ఒకవేళ అందరూ దేవుణ్ణి నమ్ముకొని దేవుని పేరిట యేసుక్రీస్తు వారి రక్షణ పొంది రక్షణ ద్వారా క్రీస్తునందుండి మృతులైతే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ క్రీస్తులో ఉండకుండా కనుక మరణిస్తే మరి కలుసుకునే ఛాన్స్ ఉండదు. అక్కడ కలుసుకున్నా కలుసుకోకపోయినా అక్కడ స్థితి రేపొద్దున మరణం తర్వాత కదండి, ఇప్పుడు ఎందుకు అని అన్నా, ఇప్పుడు కనీసం బ్రతికుండగానైనా అప్పుడప్పుడు ఒకరిని ఒకరు కలుసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుతూ ప్రేమ కలిగి ఉండాలని ప్రభువుని బట్టి బ్రతిమలాడుతున్నాను. చచ్చిన తర్వాత గోతులో పెట్టి గుప్పుడు మట్టేసి పని అయిపోయిందని వెనక్కి వెళ్ళిపోవడం కాదు. ఏదో ఒక రోజు అదే గోతులకు మళ్ళీ మనం వెళ్తాం. ఆ గోతులో మనల్ని అలాగే పెడతారు, మన మీద అలాగే నలుగురు మట్టేస్తారు. కానీ ఈ మట్టిలో నుంచి మనల్ని పుట్టించిన వాడు ఒకడు ఉన్నాడు. ఆయన చెప్పాడు, తల్లిదండ్రులను సన్మానించు, రక్త సంబంధులకు విముఖుడివై ఉండొద్దు, నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ లోకంలో నీ తోటి వారిని ప్రేమించకుండా, నీ ఇరుగు వారిని పొరుగు వారిని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నానని అబద్ధాలు చెప్పకు. ఎందుకంటే కంటికి కనబడే మనిషినే ప్రేమించని నీవు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి మరణం వరకు నమ్మకంగా మన జీవితాలను కొనసాగించుకోవడం అత్యవసరమని ఈ పాట ద్వారా మీ అందరికీ తెలియపరుస్తూ ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక. దేవుని చిత్తమైతే నా రచనా స్వరకల్పన తయారు చేసిన అనేక పాటలు ఉన్నాయి. ఆ పాటలన్నీ ఒక మనిషి జీవితాన్ని ఎలాగ కొనసాగించాలో, దైవికంగా ఎలా కొనసాగించాలో దేవుడు నాకు ఇచ్చిన తలంతుని బట్టి అద్భుతంగా రాసి రికార్డింగ్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఈ పాటల ద్వారా మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను ఈ వేదిక ద్వారా. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ టచ్లో ఉండండి, లైక్ చేసి ఛానల్ని ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ప్రోగ్రామ్స్ను తప్పకుండా వీక్షించండి. అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు, వందనాలు. దేవుడు మనల్ని దీవించును గాక.